ఆలోచించి అడుగు ముందుకేయరా.
కారులో వెళ్తున్నప్పుడు సీటు బెల్ట్ పెట్టాలి. మద్యం సేవించి మత్తులో బండి నడపవద్దు.
బండి నడపవద్దు, బండి నడపవద్దు.
సెల్లు ఫోను సెవున పెట్టి సొల్లు కబురు చెప్పుకుంటూ మితిమీరిన వేగముతో ఇతరుల ప్రాణాలు తీస్తూ
ఇతరుల ప్రాణాలు తీస్తూ, ఇతరుల ప్రాణాలు తీస్తూ.
రోడ్డు మీరు ఎక్కేటప్పుడు రోడ్డు మీరు ఎక్కేటప్పుడు వెనక ముందు గమనించి ఇండికేటరు లైటేసి జాగ్రత్తగా రోడ్డు దాటు. బండి మీద ప్రయాణించి సోదరా,
ఆలోచించి అడుగు ముందుకెయ్యరా. బండి మీద ప్రయాణించే సోదరా, ఆలోచించి అడుగు ముందుకెయ్యరా.
కారు, బైకు, ఆటో, జీపులోన పరిమితిని మించి ప్రయాణికులతో వెళ్ళి ప్రమాదములో పడవద్దు.
ప్రమాదములో పడవద్దు, ప్రమాదములో పడవద్దు.
అతివేగంతో రోడ్డున వాహనాలు ప్రయాణిస్తే లేజర్ గన్నుతో వేగం గుర్తించి ఫైనేస్తారు.
గుర్తించి ఫైనేస్తారు, గుర్తించి ఫైనేస్తారు.
పోలీసుల సూచనలు తప్పక పాటించాలి. రోడ్డు భద్రతను మనము భాగస్వాములవ్వాలి. బండి మీద ప్రయాణించే సోదరా, ఆలోచించి అడుగు ముందుకేయరా. అతి వేగంతో వెళ్ళకు సోదరా, ప్రమాదాలను నివారించరా.
అతి వేగంతో వెళ్ళకు సోదరా.